శివుడికి ఒక పేరుంది, ఉన్మత్త శేఖరాయ నమః అంటారు. ఉన్మత్త శేఖరాయ నమః అంటే పిచ్చవాళ్ళకి పిచ్చివాడే. ఏమిటి ఆ పేరు అంటే పిచ్చివాడు మనకు అర్థం కాడు, కానీ ఆయనకి ఏవో భావాలు ఉంటాయి. ఏ భావాలు లేకుండా మాత్రం ఉండడు. ఏవో ఉంటాయి, కానీ ఆయన మనకు అర్థం కాడు, అందుకని పిచ్చివాడంటాం. జ్ఞాని కూడా మనకు అర్థం కాడు. అందుకే రామకృష్ణ పరమహంసకి పిచ్చి పట్టిందన్నారు ఎవరో. ఒక విద్వాంసుడు అన్నాడు, అటువంటి పిచ్చి నాకు ఎప్పుడు పడుతుందో అన్నాడు. మనకు అర్థం కాడు గడు జ్ఞాని, అందుకని పిచ్చివాడంటాం. ఆయన అన్నిటికీ సాక్షిగా ఉంటాడు. ఈ శరీరం పడుతున్న ఖేదానికి మమేకము కాడు. నేను బాధపడుతున్నాను అన్నాడు, ఈ శరీరము బాధపడుతోందంటాడు. భగవాన్ రమణుల దగ్గరికి వెళ్ళి ఎవరో అడిగారు, రాత్రి పడుకున్నారా అన్నారు. ఓ, ఇది నిద్రపోయింది అన్నారు. ఇది నిద్రపోతే మీరేం చేస్తున్నారు? సాక్షిగా చూస్తున్నాను. ఆయన ఆ స్థాయి అంటే జ్ఞాని మనం అనుకరించలేము. గోచీ పెట్టుకుంటే రమణ మహర్షి అయిపోతామా? గడ్డం పెంచుకుంటే ఆరుద్రైపోతామా? రెండూ లేదు. లోపల పండితే అప్పుడు రమణ మహర్షి స్థాయిని పొందడానికి అవకాశం ఉంటుంది. అంతేకాని పై పై అనుకరణలు చేయకూడదు. అనుకరణ చేసి ఎన్నటికీ ఆ స్థానమును పొందలేవు. మహాత్ములను అనుకరించరాదు. జీవితంలో అత్యంత ప్రాథమిక సూత్రమేమి అంటే జ్ఞానిని అజ్ఞానిని అనుకరించవద్దు. జ్ఞానిని అనుకరించలే.